BODHI ప్రేక్షకులకు నమస్సులు. మన జీవితం ఆనందంగా సాగాలి, అలాగే ఏ సమస్యలు లేకుండా ఉండాలి అంటే మనం విధిగా పాటించవలసిన కొన్ని విషయాలను ఈరోజు మనం మాట్లాడుకుందాం. దాంట్లో మొట్టమొదటిగా మనం చేయవలసింది, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మన యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ ఎదుటి వారికి చెప్పకూడదు. మనకున్న ఆస్తులు కానీ మనకున్న అప్పులు కానీ, దీనివల్ల రెండు విధాలా కూడా సమస్యలు వస్తుంటాయి. ఇంతంత ఆస్తులు ఉన్నాయి అని చెప్తే డెఫినెట్గా మనల్ని అప్పు అడగడానికి కొంతమంది వస్తూ ఉంటారు. ఆ సందర్భంలో మన దగ్గర డబ్బు లేకపోవచ్చు, లేకపోతే మన సమస్యలు మనకు ఉండొచ్చు. ఇవ్వలేదు అంటే ఇంత ప్రాపర్టీస్ ఉండి కూడా ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి మన మీద ద్వేషం పెంచుకుంటారు. అలాగే నీ యొక్క సమస్యలు చెప్తూ నాకు ఎంత అప్పు ఉంది అంత అప్పు ఉంది అది కూడా చెప్పకూడదు. ఎందుకంటే అన్ని అప్పులు చెప్పినప్పుడు నీకు వాడేమి సహాయం చేయడు కదా కదా వాడు తెలిసిన వాళ్ళతో కూడా చెప్తూ ఉంటాడు, పలానా వాడి స్థితి బాగాలేదు, నువ్వేమీ కూడా చెయ్యకు అని చెప్పి. కాబట్టి మన యొక్క ఆస్తులు చెప్పకూడదు, అప్పులు చెప్పకూడదు. అలాగే మనకుండే ప్రేమను కూడా చెప్పవలసిన అవసరం లేదు. చాలామంది చెప్తుంటారు బాగా లిబరల్గా ఎక్స్ప్రెస్ చేయాలని. అవసరమైన సందర్భాల్లో ఎక్స్ప్రెస్ చేయాలి తప్ప అస్తమానం నా భార్య అంటే నాకు ఎంత ప్రేమ అని అవన్నీ కూడా అనవసరం. మన ప్రేమ మన మనసులోనే ఉండాలి తప్ప పది మందిలోనే ప్రదర్శించవలసిన ఆవశ్యకత లేదు. ఈ ప్రేమను వ్యక్తం చేసినప్పుడు సరైన సందర్భం చూసి అది సున్నితంగా చెప్పాలి తప్ప మనం అది వ్యక్తం చేస్తున్నాము అన్న భావం కూడా కలగకూడదు. అప్పుడే అవతల వారికి దాంట్లో ఉండే మజా తెలుస్తుంది. అబ్బా ఎంత ప్రేమిస్తున్నాడా, నేను ఎప్పుడూ గ్రహించలేదే అన్న ఫీలింగ్ వస్తుంది తప్ప అస్తమానం నేను ప్రేమిస్తున్నాను నేను ప్రేమిస్తున్నాను నాకు బాగా ఇష్టం అనుకుంటే అది నటనేమో అనుకునే ప్రమాదం ఉంటుంది. అలాగే మన వ్యాపారంలో కానీ మన ఉద్యోగంలో కానీ మనకంటే సుపీరియర్స్ ఎవరైనా ఉన్నప్పుడు వారి మీద ఎప్పుడు కూడా పది మందిలో కానీ లేదంటే ఏ వ్యక్తితో కానీ మీ అభిప్రాయాన్ని వెలబుచ్చకూడదు. పలానా ఆఫీసర్ ఎలాగా, లేదా పలానా ఇది ఇలాగా, లేకపోతే నా పార్ట్నర్స్లో మేనేజింగ్ డైరెక్టర్ ఎట్లాగా అని చెప్పి ఆ విషయాన్ని మనం తెలియజేస్తే ఏదో ఒక రోజున వాడికి చేరే అవకాశం ఉంటుంది. దానివల్ల స్పర్ధలు పెరగడమే కాకుండా నీ మీద వాళ్ళకి ఒక చులకన భావం ఏర్పడుతుంది. కాబట్టి నీ సుపీరియర్స్ మీద కానీ నీకంటే పెద్దవాడి మీద కానీ నీకుండే అభిప్రాయాలు ఎప్పుడు నీ అంతరంగాల్లోనే ఉండాలి తప్ప పొరపాటును కూడా దాన్ని బయటకు వెలబుచ్చకూడదు. తర్వాత అంశం నీ దగ్గర ఉండే సబార్డినేట్స్. సబార్డినేట్స్ మనం మెప్పు పొందడం కోసం రకరకాల విషయాలు వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్తుంటారు. వాటిని వీలైనంత వరకు డిస్కరేజ్ చేయాలి తప్ప అలా చెప్పే వాళ్ళని ఎక్కువ ఎంకరేజ్ చేస్తే మన యొక్క మెప్పు పొందడం కోసం వాళ్ళు అసలు పనులు మానేసి మన మెప్పు కోసమే అది అలాగా ఇది ఎలాగా, లేకపోతే మీరు ఇంద్రుడు చంద్రుడు అని చెప్తుంటారు. కాబట్టి ఆ గ్యాప్ మెయింటైన్ చేస్తుండాలి. అవసరమైనప్పుడు మన ఇన్పుట్స్ తీసుకోవాలి. అదేవిధంగా విన్న ప్రతిదాన్ని కూడా మనం నమ్మేసి డెసిషన్స్ తీసుకుంటే టీం వర్క్ అనేది డిస్పాయిల్ అయిపోతుంది. కాబట్టి సబార్డినేట్స్ చెప్పి అన్నీ కూడా అంటే వినడే తప్ప నిర్ణయం తీసుకునే ముందు వాటిని కూలంకషంగా పరిశీలించి వాడి యొక్క గతం, వాడి యొక్క ప్రస్తుత పరిస్థితి ఇవన్నీ బేరీజు వేసుకున్న తర్వాతే ఒక నిర్ణయానికి రావాలి తప్ప అనాలోచితంగా నిర్ణయాలు తీసుకుంటే బాధపడవలసింది మనమే. అలాగే కొంతమంది మన మీద ఉండే నమ్మకం అవనండి, మనతో ఉండే ఇష్టం అవనండి, వాళ్ళ యొక్క రహస్యాలు కొన్ని కొన్ని మనం చెప్తుంటారు జీవితంలో కానీ లేదంటే వ్యాపారంలో కానీ ఏమైనా. ఆ రహస్యాలు చెప్పినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆ రహస్యాన్ని పొరపాటును కూడా వేరే వారికి చెప్పకూడదు. ఎందుకంటే నీ మీద ఉండే ప్రగాఢ విశ్వాసంతో వాళ్ళు ఆ రహస్యం చెప్తున్నారు తప్ప నువ్వు అలా చెప్పే రకం అనుకుంటే వాళ్ళు నీతో కూడా షేర్ చేసుకోరు. వాళ్ళ మానసిక శాంతి కోసం వాళ్ళు నీతో కొంత షేర్ చేసుకుని ఉండొచ్చు. అరే నా ఒక్కడికే చెప్పారు, ఇంకెవరికి చెప్పలేదు, నేను చాలా గొప్పవాడిని అని చెప్పి మన గొప్పతనం ప్రదర్శించుకోవడం కోసం ఫలానా వాళ్ళు నాతో చెప్పారు ఎవరికి చెప్పకు సుమా అని చెప్పి ఆ విధంగా చెప్పే ప్రయత్నం మనం చేస్తుంటాం. కాబట్టి ఇతరులు మనతో షేర్ చేసుకున్న ఏ సీక్రెట్ అయినా సరే మనలోనే నిక్షేపం అయిపోవాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అది పెదవి దాటి బయటికి రాకూడదు. అలాగే మనకు తెలిసిన జ్ఞానం, ఆ జ్ఞానం మామూలు జ్ఞానాన్ని మనం పంచవచ్చు. కొన్ని కొన్ని జ్ఞానాలు గురువు అనుమతి లేనిదే మనం దాన్ని పంచకూడదు. ఈ మధ్యన మనం సోషల్ మీడియాలో చూస్తుంటాం, ఆరోగ్యానికి ఇలా చేయండి, మోకాళ్ళ నొప్పులకి ఇలా చేయండి అని. వాళ్ళందరూ డాక్టర్లు కాదు. యోగా విషయంలో కూడా మన గురువు అనుమతి లేనిదే మనం వేరే వారికి పంచే ప్రయత్నం మనం చేయకూడదు. ఎందుకంటే మనకెంత వచ్చో మనకే తెలియదు. కాబట్టి అట్లాంటి దాన్ని పక్క వాడికి చేస్తే దానివల్ల చెడు ప్రభావం వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి అన్ని జ్ఞానాల్ని గురువు అనుమతి లేనిదే మనం ఎదురు వారికి పంచే ప్రయత్నం చేయకూడదు. మరొక అతి ముఖ్యమైన అంశం, మన కుటుంబ సమస్యలు కానీ, మన పిల్లల గురించి కానీ, కోడళ్ళ గురించి కానీ, కూతుళ్ళ గురించి కానీ ఇట్లాంటి విషయాలు ఎదుటివారితో ఎప్పుడూ పంచుకోకూడదు. ఎందుకంటే నీ కుటుంబ గౌరవాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంటుంది. నా కూతురు ఇలాగా, నా కొడుకు ఇలాగా, లేకపోతే నా కోడలు ఇట్లాగా అనుకుంటే అవతల వాళ్ళు విని సింపతి చూపిస్తారు తప్ప లోపల ఆనందపడుతుంటారు. బాగా జరిగింది, వీడు పలానప్పుడు ఇలా మాట్లాడాడు, వీడికి ఇలాగే శాస్తి జరగాలి అని చెప్పి లోపల ఆనందిస్తారు తప్ప అంతకుమించి పరిష్కారం మనకు ఇవ్వలేరు. ఎవరి సమస్యకి వాడే పరిష్కారం మనం చూసుకోవాలి. కాబట్టి మన ఇంట్లో మనకు సమస్యలు ఉండొచ్చు. కొడుకు ఒక్కొక్కసారి మన మాట వినకపోవచ్చు, కోడలు ఒక్కొక్క సందర్భంలో మన మాట వినకపోవచ్చు. కానీ ఆ పరిస్థితి ఏంటో మనం తెలుసుకుని వాళ్ళతో మాట్లాడితే ఆ సమస్యలు అక్కడే పరిష్కరించుకోవచ్చు తప్ప ఇరుగు వాళ్ళకి పొరుగు వాళ్ళకి చెప్పుకుంటే మనం చులకన అవడం తప్ప దానివల్ల కలిసి వచ్చేది ఉండదు. కాబట్టి ఇట్లాంటి విషయాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా మనం ఆచరిస్తూ అడుగులు వేస్తే సమస్య బయట వాళ్ళ వల్ల మనకు రాదు, మన వల్ల బయట వాళ్ళకి రాదు. అలాగే మనం ఎక్కడున్నా సరే ఆ వాతావరణం అంతా ప్రశాంతంగానే ఉంటుంది తప్ప కలుషితమయ్యే అవకాశం ఉండదు. ఈ చిన్న చిన్న సూచనలన్నీ కూడా ఆచరణలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఈ విషయాల్ని మీ స్నేహితులకి పంచే ప్రయత్నం చేయండి. దీనికి గురువు యొక్క అనుమతి అక్కర్లేదు. ఎందుకంటే ఇది కేవలం మానసిక శాస్త్రానికి సంబంధించిందే తప్ప శాస్త్రీయపరంగా దీన్ని పరీక్ష చేయవలసిన ఆవశ్యకత లేని విషయాలు కాబట్టి.